విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే పెద్ద ఎత్తున పోరాటం జరిగి రాష్ట్రానికి తలమానికంగా దేశంలోనే ఒక ప్రభుత్వ రంగ సంస్థగా విశాఖ ఉక్కు పరిశ్రమ ఏర్పాటైంది. ఆ విశాఖ ఉక్కు పరిశ్రమకు సంబంధించినటువంటి ఎంప్లాయీస్ యూనియన్ ప్రధాన కార్యదర్శి అయోధ్యరామ్ గారు మనతో ఉన్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ లో జరుగుతున్నటువంటి పరిణామాల మీద, విశాఖ స్టీల్ ప్లాంట్ సాధించినటువంటి విజయాల మీద, అలాగే విశాఖ స్టీల్ ప్లాంట్ సాధించుకోవడానికి జరిగినటువంటి పోరాటం కోసం మనకి వివరించాల్సిందిగా కోరుతున్నాం. నమస్తే అండి.
నమస్తే.
విశాఖ స్టీల్ ప్లాంట్ ముప్పై రెండు మంది ప్రాణత్యాగంతో వచ్చింది. అనేక మంది విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని చెప్పి పెద్ద ఎత్తున పోరాటం జరిగింది. కానీ ఇప్పుడు అదే విశాఖ స్టీల్ ప్లాంట్ ని చరిత్రలో కాలగర్భంలో కలిపేయడానికి ఒక ప్రయత్నం జరుగుతుంది అనేది జగమెరిగిన సత్యం. అది దీని మీద మీ నుంచి ఏం చెప్తారు?
విశాఖ ఉక్కు తెలుగు హక్కు అంటూ నైన్టీన్ సిక్స్టీస్ లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఉవ్వెత్తున ఉద్యమాలు జరిగినాయి. ఆ ఉద్యమాల్లో అరవై ఏడు మంది కమ్యూనిస్ట్ పార్టీ ఎమ్మెల్యేలు రాజీనామాలు చేశారు, ఏడు ఎంపీలు రాజీనామాలు చేశారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఇక్కడ పెట్టడం కుదరదని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్పినప్పటికీ ఉద్యమం నడిచింది. ఆ ఉద్యమంలో ముప్పై రెండు మంది పోలీస్ కాల్పుల్లో చనిపోవడం అనేది మనకు తెలుసు. అలాంటి ఉద్యమాలకి కేంద్రంలో శ్రీమతి ఇందిరాగాంధీ ప్రభుత్వం తల వంచి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జనవరి ఇరవై ఏడో తారీఖున విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి ఆమె వచ్చి శంకుస్థాపన చేయాలని పరిస్థితి వచ్చింది. అంటే నీ కట్టని పొండి అని చెప్పిన స్టీల్ ప్లాంట్ ని ఆంధ్ర తాలూకు ఉద్యమ ఫలితంగా కమ్యూనిస్ట్ పార్టీల పోరాటాలతో ముప్పై రెండు ప్రాణత్యాగాలతో విశాఖ ఉక్కుకి ఫౌండేషన్ స్టోన్ పడింది. అయినప్పటికీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఒక రూపాయి కూడా డబ్బులు ఇవ్వకుండా నెట్టుకుంటూ పోతా ఉంది. డెబ్బై ఏడులో జనతా గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత బిజు పట్నాయక్ గారు స్టీల్ మంత్రిగా ఉన్నప్పుడు వెయ్యి కోట్ల రూపాయలు కేటాయించారు. భూ సేకరణలన్నీ కూడా ప్రారంభంలోకి వచ్చింది. స్టీల్ ప్లాంట్ కట్టడం మొదలు పెట్టారు. స్టీల్ ప్లాంట్ పూటి నొప్పులతోనే పోరాటాలతోనే బయటకు వచ్చింది. ఆ స్టీల్ ప్లాంట్ అనేక సార్లు ఇబ్బందులు పెట్టడం కోసం ప్రయత్నం చేశారు. రెండు వేల సంవత్సరంలో నష్టాలు వచ్చాయని చెప్పేసి బిఎఫ్ఆర్ కి రిఫర్ చేస్తామని చెప్పేసి సిక్ ఇండస్ట్రీగా ప్రకటించబోయారు. అప్పుడు ఉద్యమాలు జరిగినాయి. ఆ ఉద్యమాల నేపథ్యంలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మరలా బయటకు వచ్చింది, టర్న్ అరౌండ్ సాధించింది, లాభాలు తీసుకు ముందుకు వచ్చింది. మరలా లేటెస్ట్ గా రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఇరవై ఏడో తారీఖున ఢిల్లీలో కేంద్ర కేబినెట్ కమిటీ ఫైనాన్స్ వ్యవహారాలకు సంబంధించిన కమిటీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నూటి నూరు శాతం అమ్ముతామని చెప్పేసి మరో నిర్ణయం చేసింది. ఈ నిర్ణయం పిడుగులాంటి వార్త. అంతకు ముందు Visakhapatnam steel plant share market లో పెడతామని మాత్రమే గొడవ చేశారు, దానికి వ్యతిరేకంగా కొట్లాడాం. దానికి ముందు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉన్నటువంటి భూమిని మూడు వేల ఎకరాలు పోస్కోకి ఇమ్మని చెప్పేసి అడిగారు. పోస్కోకి ఇమ్మంటే ఇవ్వనంటే దాని మీద గొడవలు స్టార్ట్ అయినాయి, ఉద్యమాలు నడిచినాయి, పార్లమెంట్ దాకా పోయాం, రోడ్లు ఎక్కాం, పోస్కోకి ల్యాండ్ ఇచ్చేది లేదని చెప్పేసి ఇలా అనేక సందర్భాల్లో మెడమే కత్తి పెట్టి వెనక్కి లాగడం కోసం ప్రయత్నం చేశారు. ఇవన్నింటిని కూడా ఎదిరించి పోరాటాలు చేశాం కాబట్టి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నూటికి నూరు శాతం ఈ రోజు కూడా ప్రభుత్వ రంగ పరిశ్రమగా ఉన్నది. ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై ఒకటిలో జనవరిలో షార్టీ సేల్ అనౌన్స్ చేసిన మొదలుపెట్టి ఐదు సంవత్సరాల నుంచి ఈ రోజు పోరాటం నడుస్తా ఉంది. ఈ పోరాట క్రమంలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కావాలన్న అన్ని అంగులు ఉన్నాయి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి ఇరవై వేల ఎకరాల భూ బ్యాంక్ ఉన్నది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి ఉన్న స్ట్రెంగ్త్ మెయిన్ ల్యాండ్ సోర్సెస్. భారతదేశంలో పది అద్భుతమైన నగరాలు కానీ పది రిచెస్ట్ సిటీస్ కానీ చూసుకుంటే భారతదేశంలో విశాఖపట్నం ఒకటి. అటువంటి విశాఖపట్నంలో ఇరవై వేల ఎకరాల భూ బ్యాంక్ ఉండి, స్టీల్ ప్లాంట్ కి స్టీల్ ప్లాంట్ కి హైవే కనెక్టివిటీ ఉండి, స్టీల్ ప్లాంట్ కి రైల్వే కనెక్టివిటీ ఉండి, స్టీల్ ప్లాంట్ కి హైవే కనెక్టివిటీ ఉండి, స్టీల్ ప్లాంట్ కి సీవే కనెక్టివిటీ ఉండి, ఇన్ని ప్రాధాన్యతలు ఉన్న విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి భారతదేశంలో ఏ ప్రభుత్వ సంస్థ కానీ ఏ ప్రైవేట్ సంస్థ కానీ ఇన్ని ప్రాధాన్యతలు లేవు. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కబలించిపోయేదాని కోసం చాలా మంది బయలు కాసు కూర్చున్నారు. భారతదేశంలో ఆఖరిగా వచ్చిన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ముందే అమ్మాలు మొదలు పెట్టారు. దీనికన్నా ముందు అనేక స్టీల్ ప్లాంట్లు ఉన్నాయి, కానీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి సొంత ఐరన్ ఓర్ కేటాయించకుండా ఈ రోజు కూడా ఇబ్బంది పెడుతూ దాన్ని నష్టాల పాలు చేయడం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఒక మంత్రి గారి సమావేశంలో సెక్రటరీ గారిని ఉండగా మేము ఛాలెంజ్ చేశాం, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కావాలంటే రా మెటీరియల్ అరేంజ్ చేయండి, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కావాలంటే లాజిస్టిక్స్ ఖాళీ రైల్వే రేకులు అరేంజ్ చేయండి, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ బ్యాంకుల నుంచి మేము ఎప్పుడు ఒక రూపాయి కూడా ఎగ్గొట్టలేదు, వర్కింగ్ క్యాపిటల్ అరేంజ్ చేయండి. ఈ మూడు ఇస్తే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ రోజుకి పది కోట్లు చొప్పున పది ఇంటూ మూడు వందల అరవై ఐదు రోజులు మూడు వేల ఆరు వందల యాభై కోట్ల రూపాయలని నగదు లాభాలు తెచ్చి నీ పార్లమెంట్ మెట్ల ముందు పెడతాం, నువ్వు లెక్కెట్టగలవా మోడీ గారు అని చెప్పేసి అడిగాం. ఈ సందర్భంగా ఐదు సంవత్సరాల జరిగిన పోరాటంలో చివరికి మొన్న చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలని ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా మరో రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఇచ్చింది. వివిధ ట్రాన్స్పోర్ట్ రూపంలోను, లేకపోతే వాటర్ సబ్సిడీ రూపంలోను, అట్లాగే ఎల్సిడి రూపంలోను ఇవ్వడం అనేది జరిగింది. ఈ పద్నాలుగు వేల కోట్ల రూపాయలు పట్టుకొచ్చి ప్లాంట్ ఉత్పత్తి కోసం, మెషినరీ కోసం, మెయింటెనెన్స్ కోసం, కార్మికుల జీతభత్యాల కోసం దేనికి ఖర్చు పెట్టకుండా ఈ పద్నాలుగు వేల కోట్లు పట్టుకెళ్లిపోయి బ్యాంకులు కట్టారు. ఇది మోసం కాదా? బ్యాంకులు కట్టాల్సిన అవసరం లేదు, బ్యాంకులు ఈఎంఐ కడితే చాలు బ్యాంకుల్లో చెప్తా ఉన్నారు. అట్లాగే ఈ డబ్బులు తీసుకెళ్లి జీఎస్టీ కట్టారు, ఈ డబ్బులు తీసుకెళ్లి ఇన్కమ్ ట్యాక్స్ కట్టారు, ఈ డబ్బులు తీసుకెళ్లి పదహారు వందల యాభై మందిని ఉద్యోగాలను తీసేసి వీఆర్ఎస్ ఇంటికి పంపించడం కోసం వాడారు. కాబట్టి ఉత్పత్తి కోసం వాడినటువంటి ఏ డబ్బు ఇచ్చినా సరే ఇది ఉపయోగంలో రాదని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. ఈ రోజు కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి ఒక కోకోన్ బ్యాటరీ కావాలి, ఒక సెంటర్ మిషన్ కావాలి, ఇంకో రోలింగ్ మిల్ కావాలి. ఈ మూడు కూడా మిస్ మ్యాచ్ అవుతా ఉంది ఇప్పుడున్న ఎక్విప్మెంట్ కి. ఈ మూడు కూడా కొత్తగా నిర్మిస్తే ఒక నాలుగైదు వేల కోట్లు ఖర్చు అవుతుంది. స్టీల్ ప్లాంట్ వెనుదిరిగి చూడకుండా లాభాల బాట పట్టే అవకాశం ఉంది. పాలకులు అది చేయకుండా వారి దగ్గర, భారతదేశ ప్రభుత్వం దగ్గర, ఇదే స్టీల్ మంత్రిత్వ శాఖ దగ్గర ఎన్ఎండిసిలో వంద సంవత్సరాల సరిపడా ఐరన్ ఓర్ ఉన్నప్పటికీ ఐరన్ ఓర్ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కేటాయించట్లేదు. ప్రైవేట్ స్టీల్ ప్లాంట్ కి మిట్టలకి గనులు ఉంటాయి, ఆదాని గనులు ఉంటాయి, టాటా గనులు ఉంటాయి, ఎస్ఆర్ గనులు ఉంటాయి, సేలు గనులు ఉంటాయి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఏ పాపం చేసింది? నాలుగు వందల యాభై కిలోమీటర్ల దూరం ఉన్న బయలుదేరా నుంచి బయట ఓపెన్ మార్కెట్ లో కొనుక్కోమని చెప్పి చెప్తా ఉన్నావే, ఎట్లా సాధ్యం అవుతుంది ఇది? కాబట్టి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఏమో టన్ను ఐరన్ ఓర్ కొనుక్కుంటే ఆరు వేల మూడు వందల రూపాయలు చెల్లించాలి ల్యాండెడ్ కాస్ట్. అదే ఇతర స్టీల్ ప్లాంట్ కానీ సేల్ కానీ రెండు వేల మూడు వందల రూపాయలు వస్తా ఉంది. అంటే ఒక టన్నుకి నాలుగు వేల రూపాయలు అదనంగా చెల్లిస్తా ఉన్నాం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పూర్తి స్థాయిలో నడపడం కోసం స్టీల్ ప్లాంట్ కి ten million ton iron ore కావాలి. టెన్ మిలియన్ టన్ ఇంటూ నాలుగు వేల రూపాయలు వేసుకుంటే నాలుగు వేల కోట్ల రూపాయలను అదనంగా ఐరన్ ఓర్ కోసమే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ వెచ్చిస్తున్న విషయం ఎంతమంది తెలుసు? కాబట్టి ఈ సొంత గనులు కేటాయించండి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉజ్వల భవిష్యత్తు ముందుకు పోయేదానికి అవకాశం ఉంది. ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టారు మీరు నలభై సంవత్సరాల్లో. ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడితే యాభై ఐదు వేల కోట్ల రూపాయలు పన్నులు కట్టిన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్. ఐదు వేల కోట్ల రూపాయలు మీరు పెట్టుబడి పెడితే లక్ష మంది డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా ఉపాధి ఇచ్చింది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్. ఈ లక్ష మంది ఇంటూ కుటుంబానికి భార్య, పిల్లలు, తల్లిదండ్రులు ఐదు వేసుకుంటే ఐదు లక్షల మంది పాపులేషన్ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీద ఆధారపడి ఉంది. Visakhapatnam city population twenty lakhs అంటే ఇరవై ఐదు శాతం జనాభా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీద ఆధారపడిన విషయం మీకు తెలియదా? ఇన్ని ప్రయోజనం ఉన్న స్టీల్ ప్లాంట్ ఐదు వేల కోట్లు పెడితే మీరు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ వాళ్ళ వర్త్ ఏంటంటే మూడున్నర లక్షల కోట్లు. దీన్ని కబళించే దానికోసం కార్పొరేట్ శక్తులు ముందుకు వస్తా ఉన్నాయి. ఆదాని రూపంలో ఆల్రెడీ రెండు వేల ఎకరాలు లాగేసుకున్నారు, మరో నాలుగు వేల ఎకరాలు కావాలంటా ఉన్నారు. కాబట్టి కొంతమంది భూమి కావాలి, కొంతమంది ఇండస్ట్రీ కావాలి. ఇది జరగదని చెప్పేసి చెబుతూ సిఐటియుగా పోరాటం చేస్తా ఉన్నాం, నిరంతరం పోరాటం చేస్తా ఉన్నాం. పోరాటంలో మచ్చు తొలక ఆగనంపూడి నుంచి ఎయిర్పోర్ట్ వరకు పది కిలోమీటర్ల పాటు అడుగడుక్కి మనుషుల నుంచో పెట్టాం. కొనేవాడు రోడ్డు మార్గాన్ని వస్తాం అడ్డుకుంటాం, ఏ గాలిలో వస్తావు అడ్డుకుంటాం, సీలో వస్తావు అడ్డుకుంటాం, ట్రైన్ లో వస్తావు అడ్డుకుంటాం అని చెప్పి దిగ్బంధం చేసేదానికి సిద్ధపడ్డాం. ఆ విధంగా ఉద్యమాలు చేశాం కాబట్టి ఈ రోజు గవర్నమెంట్ కూడా డబ్బులు తీసుకొచ్చి ఇచ్చింది. ఇచ్చిన డబ్బులు కూడా సరైన పద్ధతిలో వాడకుండా తప్పుడు యాజమాన్యాల్ని, తప్పుడు చైర్మన్లు తీసుకొచ్చి కూర్చోబెట్టి డబ్బులు మిస్యూజ్ చేస్తా ఉన్నారు. దానికి వ్యతిరేకంగా ప్రభుత్వ సంస్థల నుండి సిబిఐ చుట్టూ, ఈడీ చుట్టూ, విజిలెన్స్ చుట్టూ CITU కార్యకర్తలు, CITU నాయకులు తిరుగుతా ఉన్నారు. దీన్ని కాపాడుకోవడం కోసం. ఇది ప్రజల ఆస్తి, ప్రభుత్వ ఆస్తిగా ఉండాలి తప్ప ప్రైవేట్ ఆస్తి కాకూడదు. దీనిలో పదహారున్నర వేల ఎకరాల భూములు ఇచ్చి నిర్వాసితులు అయిపోయారు. ఆ నిర్వాసితులు సగం మందికి ఉద్యోగాలు వచ్చినాయి, సగం మందికి ఉద్యోగాలు లేవు. ఆ సగం మంది కూడా ప్రభుత్వ రంగ పరిశ్రమలో స్టీల్ వస్తున్న ఉద్దేశంతో డబ్బులు ఇచ్చారు తప్ప ఉట్టినే ఇవ్వలేదు. ఆ భూములను ఇంకోళ్ళు బదలాయించడం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నావే, తప్పు కదని చెప్పి అడుగుతా ఉన్నాం. ఒకవేళ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఏడు పాయింట్ మూడు మిలియన్ల కింద ఈ రోజు ఉన్నది. నువ్వు కట్టింది మొదట్లో three point two million ton, three point six point three కి సొంత నిధులతో ఎక్స్పాన్షన్ అయింది. Six point three seven point three సొంత నిధులతో ఎక్స్పాండ్ అయింది. సెవెన్ పాయింట్ త్రీ నుంచి సిక్స్టీన్ పాయింట్ మిలియన్ టన్ వెళ్ళాలి. ఇప్పుడు ఆపినావు, ఆపాలనుకుంటే ఆపు, కానీ మిగిలిన భూములు ఆ నిర్వాసులు చెందాలి తప్ప నువ్వేదో కార్పొరేట్ కంపెనీలు కట్టబెడతారంటే కబడ్దారని చెప్పి హెచ్చరిస్తూ ఏటు పోవడం కొనసాగుతూ ఉంది. ఈ నేపథ్యంలో విశాఖ ఉక్కు తెలుగు హక్కు అంటూ ఉమ్మడి రాష్ట్రంలో సాధించుకున్న ఈ కంపెనీని అదే పద్ధతిలో కొనసాగాలని చెప్పేసి ఈ మధ్య కాలంలో ఐదు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు తొలగించారు, వాళ్ళు తీసుకోవాలని చెప్పేసి అట్లా పర్మనెంట్ ఉద్యోగులు పదివేల మందిని వీఆర్ఎస్ ద్వారా రిటైర్మెంట్ ద్వారా బయటకు పంపించారు. వారి స్థానంలో నైపుణ్యం కలిగిన యువకులు వేల మంది, లక్షల మంది మార్కెట్ లో తిరుగుతా ఉన్నారు. వారందరికీ కూడా ఉద్యోగాలు కల్పించాలని చెప్పేసి ఉపాధి కల్పించడం ద్వారా టర్న్ ఓవర్ పెరుగుతా ఉంది. టర్న్ ఓవర్ పెరగడం ద్వారా జీఎస్టీ వస్తా ఉంది. జీఎస్టీ రావడమే కాకుండా సర్వీస్ ట్యాక్స్ వస్తా ఉంది, ప్రజలు ఉపయోగపడతా ఉంది, చౌక ధరలకి స్టీల్ దొరుకుతా ఉంది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ స్టీల్ మాత్రమే తయారు చేయడం లేదు ఈ రోజు ప్రజలకి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లాంటి ప్రభుత్వ రంగ పరిశ్రమలు స్టీల్ మార్కెట్ లో ఉన్నాయి కాబట్టి ఈ రోజు టన్ను యాభై వేలు దొరుకుతా ఉంది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లాంటి ప్రభుత్వ రంగ సంస్థలు లేకపోతే టన్ను లక్ష రూపాయలు అవుతుంది ఖచ్చితంగా మార్కెట్ లో. ఒక సామాన్యుడు బాత్రూమ్ కట్టుకోవాలన్నా, సింగిల్ బెడ్ మిల్లు కట్టుకోవాలన్నా స్టీల్ కొనే పరిస్థితి ఉండదు. ఇదే కాకుండా ఈ రోజు పాలక వర్గాలు యూరియాని సరఫరా చేయని పరిస్థితుల్లో రైతులకి ఉన్నది. యూరియా కావాలని చెప్పి రైతులు తెల్లవారుజాము మూడు గంటలకు వెళ్ళి డిపోల ముందు కాపలా కాస్తా ఉన్నారు. అటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పుష్కల బ్రాండ్ పేరుతో అమోనియాన్ని ఉత్పత్తి చేసి సరసమైన ధరలు రైతులకు అందజేస్తా ఉంది. అట్లాగే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కరోనా కాలంలో మెడికల్ ఆక్సిజన్ లేక విలవిలాడిపోతా ఉంటే ఈ రాష్ట్రం పక్క రాష్ట్రం గుజరాత్ వరకును విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఒక మెడికల్ ఆక్సిజన్ ట్రైన్ ని పంపించింది రైల్వే ట్రాక్ వేసి బొంబాయి దాకా. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఈ రాష్ట్రానికి, పక్క రాష్ట్రానికి, మహారాష్ట్రానికి కూడా మెడికల్ ఆక్సిజన్ ఇచ్చింది ఉత్పత్తులు ఆపుకొని. ఆ మెడికల్ ఆక్సిజన్ కూడా పదకొండు వేల రూపాయలు మాత్రమే, బయట మార్కెట్లో రెండు లక్షల రూపాయలు అమ్ముకున్నారు. కాబట్టి ప్రభుత్వ రంగ పరిశ్రమ ఉంటే అనేక బహుళార్థకమైన ప్రయోజనాలు ఉంటాయి, ప్రజలు ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మొనగాడుగా మార్కెట్ లో ఉండాలి. మరో పదివేల మంది యువకులకు ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలి, దాంట్లో సామాజిక న్యాయం పాటించాలి, నిర్వాహకులకు అవకాశాలు ఇవ్వాలి. ఈ విధంగా ఉండే వరకు CITU కింద స్థాయి నుంచి అఖిల భారత స్థాయి వరకు పోరాడుతా ఉంది. కాబట్టి రేపు జరిగే అఖిల భారత మహాసభలను జయప్రదం చేయాలని, జనవరి నాలుగు తారీఖు జరిగే సభకి వేలాదిగా స్టీల్ కార్మికుల కుటుంబాలతో తరలి రావాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ పేరు పేరున రిక్వెస్ట్ చేస్తాం.
ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ సంబంధించిన ప్రభుత్వం నష్టాలకు తీసుకురావడానికి ఒక ప్రయత్నం చేస్తుందని మీరు చెప్పారు. కానీ మనం చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టి ఈ తెల్ల ఏనుగుల కార్మికులు ఉన్నారు, వీళ్ళు ఎవరో పని చేయట్లేదు, అందుకే నష్టాలు వస్తున్నాయని చెప్పి ఒక వాదన తీసుకొని వచ్చారు. దీని మీద మీరు ఏం చెప్తారు?
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో కార్మికులు పనిచేస్తా ఉన్నారు కాబట్టి రెండు వేల రెండు నుంచి రెండు వేల పదిహేను మధ్య పదివేల కోట్ల రూపాయల నగదు లాభాలు వచ్చినాయి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నష్టాలు రావడానికి కారణం మోడీ ప్రభుత్వం. మూడు బ్లాస్ట్ ఫర్నేస్ నుండి రెండు ఫర్నేస్ మూసేసింది, రా మెటీరియల్ ఇవ్వలేదు. విశాఖపట్నం రైల్వే డివిజన్ నుంచి ఖాళీ రైల్వే రేకులు ఇమ్మంటే రైల్వే రేకులు కూడా ఇచ్చే దిక్కుమాల పరిస్థితులు వాళ్ళు లేరు. కాబట్టి నష్టాల కారణం కారణం కార్మికులు కాదు. ఇవాళ హండ్రెడ్ పర్సెంట్ ఉత్పత్తి వస్తుంది, నూట పది పర్సెంట్ ఉత్పత్తి వస్తుంది. మీ మిస్ మేనేజ్మెంట్, మీ మీ తాలూకా అవినీతికరమైన పాలసీ విధానం వల్ల నష్టాలు వస్తున్నాయి కాబట్టి ఇంకోటి కాదని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి కార్మిక వర్గం ఎప్పుడు పనిచేయడం సిద్ధంగా ఉంది, పనిచేస్తుంది, భవిష్యత్తులో కూడా పనిచేసి ఈ విజయాలు సాధించింది కాబట్టి ఐదు వేల కోట్ల రూపాయల ఆస్తిని మూడున్నర లక్షల కోట్లుగా కాపలా కాస్తుంది కార్మిక వర్గం కాదా? వారి రక్తం చిందించి చెమట రక్తానికి మార్చి ఈ ఆస్తిని కాపాడుకుంటుంది కార్మిక వర్గం కాదా? కాబట్టి కార్మికుల మీద మాట్లాడడం కాదు, ప్రభుత్వ రంగ సంస్థలే నష్టాలు మీరు అనుకుంటే లేటెస్ట్ గా ఆదాని గారికి యాభై ఆరు వేల కోట్ల అప్పులు కానీ బాకీలు మాఫీ చేసి పదహారు వేల కోట్లు సెటిల్ చేశారు. అంటే ఆదాని గారికి నలభై ఆరు వేల కోట్ల రూపాయలని ఒక ప్యాకేజ్ లో ఇచ్చారు. ఇది కాదని మీరు చెప్పగలరా? ఎస్ఆర్ స్టీల్ ప్లాంట్ ఎన్ని వేల కోట్లు ఎగ్గొట్టింది? భూషణ్ స్టీల్ ఎన్ని వేల కోట్లు ఎగ్గొట్టింది? టాటా స్టీల్ ప్లాంట్ అప్పులేంటి? మిట్టల్ స్టీల్ ప్లాంట్ అప్పులేంటి? ఇవన్నీ తీయండి బయటికి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఒక్క రూపాయి అంటే రూపాయి కూడా ప్రభుత్వ రంగ బ్యాంకులు ఎప్పుడు ఎగ్గొట్టలేదు. వడ్డీకి వడ్డీ, చక్కెర వడ్డీ కట్టింది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్. సొంత నిధులతో ఎక్స్పాండ్ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్, సొంత శక్తితో ఎక్స్పాండ్ స్టీల్ ప్లాంట్. కాబట్టి స్టీల్ ప్లాంట్ కోసం మాట్లాడే హక్కు పబ్లిక్ సెక్టర్ కి ఎవరికి లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.